IPL వాయిదా, మరి మిస్ వరల్డ్ మాట ఏంటి? ఇదే అంశంపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో హై లెవెల్ మీటింగ్ జరిగింది. యుద్ధ ఉద్రిక్తతల నేపథ్యంలో సెక్యూరిటీపై సుదీర్ఘంగా సమీక్షించారు. పటిష్టమైన చర్యలు చేపట్టాలని పోలీసులకు ఆదేశాలిచ్చారు. ఇప్పటికే కంటెస్టెంట్లు బస చేసిన హోటళ్ల దగ్గర మూడంచెల భద్రత కొనసాగుతోంది.
ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ వెన్నులో వణుకు రేపుతోంది. పాకిస్తాన్ కుట్రల్ని ప్రపంచ దేశాలు జాగ్రత్తగా గమనిస్తున్నాయి. పాకిస్తాన్ పర్యటనలో ఉన్న తమ దేశస్తులు వెంటనే అక్కడి నుంచి తిరిగి రావాలని సూచించాయి అమెరికా, యూకే. మరోవైపు ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో సరిహద్దు గ్రామాల్లో హై అలర్ట్ ప్రకటించిన భారత్ అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ ఇళ్లలోంచి బయటకు రావద్దని సూచించింది. యుద్ధ ఉద్రిక్తతల క్రమంలో ఐపీఎల్ మ్యాచ్లు రద్దయ్యాయి. గురువారం ధర్మశాలలో ఐపీఎల్ మ్యాచ్ను ఆపేశారు. లేటెస్ట్ పరిణామాల క్రమంలో బీసీసీఐ ఐపీఎల్ మ్యాచ్లు వాయిదా వేస్తున్నట్టు ప్రకటించింది. ఐపీఎల్లో ఇంకా 16 మ్యాచ్లు జరగాల్సింది, వాటన్నింటినీ వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో ఆసీస్ క్రికెటర్లు తమ స్వదేశానికి వెళ్లడానికి సిద్ధమయ్యారు. ఐపీఎల్ పోస్ట్ పోన్ అయింది. మరైతే మిస్ వరల్డ్ పోటీల సంగతేంటి? హైదరాబాద్ వేదికగా మిస్ వరల్డ్ పోటీలకు సర్వం సిద్ధమైంది. ఈ నెల 10 నుంచి 31 వరకు 28 రకాల ఈవెంట్స్ కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. దాదాపు 110 దేశాల నుంచి కంటెస్టెంట్స్ హైదరాబాద్కు చేరుకున్నారు. శనివారం గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో మిస్ వరల్డ్ పోటీల ప్రారంభోత్సవానికి అంతా సిద్ధమైంది. 31న హైటెక్స్ లో గ్రాండ్ ఫినాలే ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో మిస్ వరల్డ్ పోటీలకు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. వేడుక ద్వారా ప్రపంచానికి తెలంగాణ సంస్కృతి, పర్యాటక రంగాన్ని పరిచయం చేయాలని తెలంగాణ ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. విస్తృతంగా ప్రచారం నిర్వహించింది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో జంట నగరాల్లో ఇప్పటికే భద్రతను కట్టుదిట్టం చేశారు. మిస్ వరల్డ్ సెక్యూరిటీ పరంగా మరిన్ని చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ 3 పోలీస్ కమిషనరేట్లు ఇప్పుడు సీసీ కెమెరాల నిఘాలో ఉన్నాయి. కమాండ్ కంట్రోల్ నుంచి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్న పోలీసులు తాజా పరిణామాల నేపథ్యంలో అతిథులు బస చేసే ప్రదేశాల్లో సెక్యూరిటీని టైట్ చేశారు. యుద్ధ ఉద్రిక్తతల నేపథ్యంలో ఐపీఎల్ మ్యాచ్లు వాయిదా పడ్డాయి. మరి మిస్ వరల్డ్ పోటీలు షెడ్యూల్ ప్రకారం జరుగుతాయా అంటే ఇప్పటివరకైతే షెడ్యూల్లో మార్పు లేదు.
మిస్ వరల్డ్ పోటీలకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు పోలీసులు. ఈ ఈవెంట్ కి ప్రపంచ సుందరీమణులతో పాటు విదేశీ అతిథులు హాజరు కానున్నారు. దీంతో వాళ్ళంతా తిరిగే ప్రదేశాల్లో కని విని ఎరగని రీతిలో భద్రత ఏర్పాట్లు చేశారు. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మిస్ వరల్డ్ పోటీలు రేపు ఘనంగా ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించి భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా చేశారనే అంశాల మీద ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు మాదాపూర్ డీసీపీ డాక్టర్ వినీత్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, రేపు భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారు, రేపు ఏ టైంకి స్టార్ట్ కాబోతూ ఉన్నాయి?
సెక్యూరిటీ పరంగా we have taken all precautions. Multiple tier security చేసాము అండ్ మోర్ దాన్ 300 పీపుల్ని డిప్లాయ్ చేయడం జరిగింది.
అంటే వీళ్ళంతా కూడా ఏదైతే గచ్చిబౌలిలో ఉన్నటువంటి హోటల్లో అసలు మెయిన్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో ట్రిడెంట్ అండ్ సో ఇక్కడ ఏ విధంగా బందోబస్తు ఉంది సార్?
సో వాళ్ళు స్టే ట్రైడెంట్లో ఉంది కాబట్టి అక్కడ కూడా మల్టిపల్ లేయర్ సెక్యూరిటీ చేసాము. అలాగే all kinds of anti sabotage checking ఉండొచ్చు. అలాగే other precautions whatever needed as per standard operating procedure పరంగా ఏమేమి తీసుకోవాలని అన్నీ కూడా తీసుకున్నాము.
ఇప్పటికీ కొన్ని అంటే 120 ప్లస్కి సంబంధించినటువంటి పార్టిసిపేట్స్ అంతా కూడా రావడం జరుగుతుంది. వీళ్ళు వేరే ప్లేసెస్ కూడా వెళ్తున్నారు. సో వీళ్ళని అంటే వాళ్ళు ఉన్నటువంటి హోటల్ నుంచి కానీ వేరే ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఎటువంటి సెక్యూరిటీ వాళ్ళకి కల్పిస్తూ ఉన్నారు? ఎట్ the same time రేపు జరిగేటటువంటి ఈ స్టార్టింగ్ సెరమనీ ఏదైతే ఉందో అక్కడ పోలీసులు ఎంతమంది బందోబస్తులు ఉండబోతున్నారు?
సో మనకు వీళ్ళు మూమెంట్ అక్రాస్ the state ఉంది కాబట్టి ఒక కమాండ్ కంట్రోల్ ద్వారా వాళ్ళు సీమ్లెస్ కమ్యూనికేషన్స్ వాళ్ళకి ఇస్తూ ఎక్కడెక్కడ మూమెంట్ ఉన్నాయో అవన్నీ మానిటరింగ్ చేస్తున్నాము. అలాగే సెక్యూరిటీ డీటెయిల్స్ ఇన్ డెప్త్ చెప్పలే, should not reveal, but we have taken sufficient security measures. వాళ్ళకి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కాకుండా ఏమేం థ్రెట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ కంట్రీ వైజ్ థ్రెట్ ఉండొచ్చు, అలాగే లోకల్ అక్కడున్న మీడియా లోకల్ పాపులేషన్ నుంచి వచ్చే థ్రెట్స్ ఉండొచ్చు, అవన్నీ కూడా ముందే ఆలోచించి వాళ్ళకి కావాల్సిన థ్రెట్ పర్సెప్షన్ తీసుకొని రిపోర్ట్ తీసుకొని దానిపైన సెక్యూరిటీ రిస్క్ని ఎట్లా మనం తగ్గించాలా దాని మీద వర్కౌట్ చేస్తూ we have taken all measures, preventive measures.
మొత్తానికి ఇది పరిస్థితి. రేపు జరగబోయేటటువంటి ఈ మిస్ వరల్డ్ స్టార్టింగ్ సెరమనీకి సంబంధించి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భద్రతను ఏర్పాటు చేశాము. ఎవరైతే ఈ మిస్ వరల్డ్ పార్టిసిపేట్స్ ఉంటారో వాళ్ళు చేసేటటువంటి అంటే బస్ చేసేటటువంటి హోటల్తో పాటు వాళ్ళు వెళ్ళేటటువంటి ప్రదేశాలు ప్రతి ప్లేస్లో కూడా భద్రతను కట్టుదిట్టం చేశామంటూ కూడా డీసీపీ చెప్తూ ఉన్నారు. విజిల్స్ నవీన్తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.